తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
Okay sir.
రాజ్యాంగ నిర్మాత ఈ దేశానికి స్వేచ్ఛా వాయువులు సిద్ధించిన తర్వాత ప్రజలకు సమానమైనటువంటి రీతి లోపల ఓటు హక్కును కల్పించడంతో పాటు ఈ దేశ భవిష్యత్తుని ఒక సమాజం వైపు నడిపించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో అనేక మంది మేధావులతో వివిధ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను అన్నింటినీ పరిశీలించిన తర్వాత దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి వర్ధంతి సందర్భంగా మనం పీలుస్తున్నటువంటి స్వేచ్ఛా వాయువులు, మనం వేస్తున్నటువంటి ప్రజాస్వామిక ఓటు హక్కు, వీటన్నింటి పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ అంబేద్కర్ గారు చూపిన బాటలో నడవాలని, అదే ఈ దేశానికి శ్రీరామ రక్ష అని చెప్పి తెలియజేస్తూ ఆ మహనీయునికి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జై భీమ్.